Especially madam, thank you so much. Your presence means a lot to us. And I think నేను చెప్పాలనుకున్నవన్నీ అరవింద్ గారు ఆల్రెడీ చెప్పేశారు. So I don't think I have to repeat it. But yes, Godavari ప్రొడక్షన్స్కి ఇది ఫస్ట్ బేబీ, మాకు చాలా ప్రెషియస్. మీరు కూడా అంతే జాగ్రత్తగా దాన్ని డీల్ చేసి, అంత జాగ్రత్తగా దాన్ని రిసీవ్ చేసుకుని మాకు పెద్ద హిట్ ఇస్తారని హోల్ హార్టెడ్గా నమ్ముతున్నాం అండి. ఎందుకంటే Telugu audience have proved time and again that budget, star cast, పెద్ద సినిమానా చిన్న సినిమానా ఇవన్నీ కాదు, సినిమా బాగుంటే మీరు చూస్తారు, మీరు దాన్ని చాలా పెద్ద హిట్ చేస్తారు. ఆ కేపబిలిటీ మీకు ఉంది. So please bless us and we need all your wishes. And lastly, please థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, ఇంకే మార్గాల ద్వారా సినిమా చూడొద్దు.
I always say this, but really, Hyderabad నన్ను చాలా బాగా welcome చేశాను with my movies, Romance and Mahesh. And now I hope same for the Biscuit. I want to thank Anil sir for casting me this movie and our movie producers, my co-stars. Thank you so much for being supportive and do watch this movie in theater. Thank you so much.
నేను చెప్పాల్సింది పెద్దగా ఏం లేదు. టీజర్లో ఒక థ్రిల్లర్ చూపెట్టాను, ట్రైలర్లో కామెడీ చూపెట్టాను, మిగిలింది రొమాన్స్ కొద్దిగా దాచిపెట్టాను. అది సినిమాలో చూస్తే బాగుంటుంది. That's why Biscuit is called a crime romantic comedy film. ఈ పిక్చర్లో మీరు చూసిన రొమాంటిక్ సీన్స్ కానీ మిగతా సీన్స్ కానీ దాంట్లో ఏ విధమైనటువంటి అసభ్యంగా ఉండదు. ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ప్రొడ్యూసర్ లేడీ. సో అక్కడి నుంచి స్క్రిప్ట్ అప్రూవ్ కావాలంటే I have to be take care of so many things. దీంట్లో మొత్తంగా సెన్స్ ఆఫ్ హ్యూమర్, మంచి కామెడీ, హెల్దీ కామెడీ ఉంటుంది. బిస్కెట్ అంటే చెప్పాల్సిన అవసరం లేదు. ఈ నవడేస్ ప్రతి యూత్ మాట్లాడే మాట బిస్కెట్. సో ఈ సినిమాలో ఎన్ని బిస్కెట్ పడ్డాయి దాంట్లో భయం, మీరు మొన్న ఎఫ్బీలో పెట్టిన Osmania biscuit, Crack Jack biscuit, cream biscuit, దీంట్లో అలీగారు చాలా పెద్ద బిస్కెట్, హీరో హీరోయిన్కి బిస్కెట్ వేశారు. It's a complete pack of all taste of biscuits. మొత్తంగా చెప్పాలంటే ఈ సినిమా మీ ట్రైలర్లో చూసే ఉంటారు. ఇంత మంచి అవుట్పుట్ రావడానికి కారణం my cameraman JP. Please, నేను తన్ని ఇంట్రొడ్యూస్ చేశానంటారు, నన్నే తను ఇంట్రొడ్యూస్ చేసేలా తీసేస్తాను. Hats off to him and to my editor Madhu and art director Raghu Kulkarni and last but not least my direction team. My direction team వాళ్ళు ఇప్పటి వరకు నాకు ఎంతో ఓపికగా ఫస్ట్ కాపీ వచ్చే వరకు నా వెన్నంటే ఉండి ప్రతి పనిలో సాయం చేసినందుకు thank you very much to my team.